అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఐపోలవరం మండలం శ్రీరామనామస్మరణతో మారుమోగింది. వివిధ గ్రామాలకు చెందిన శ్రీరామ భక్తులు జి వేమవరం పైడిమల్లమ్మ ఆలయం నుండి పాత ఇంజరం బాలయోగి వారధి వరకు భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. కాషాయ జెండాలతో ద్విచక్ర వాహనాలపై జై శ్రీరామ్ నినాదాలతో ర్యాలీని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ముందుగా శ్రీరాముల వారికి పూజలు నిర్వహించి అనంతరం ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీలో జి మూలపొలం, జి వేమవరం, గుత్తనదీవి, కొడప, నల్లవారి మెరక, రామదాసు తూము, సినిమా సెంటరు, శెట్టిబలిజ వీధి, జగ్గంపేట తదితర ప్రాంతాలకు చెందిన శ్రీరామ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రామనామ స్మరణతో నిర్వహించిన ర్యాలీలో ఆధ్యాత్మిక శోభ నెలకొంది.
తిరుపతి బాలాజీ ప్రసాదం పెద్ద బుజ్జి గారు.
రామ తత్తుల్యం రామనామ వరాననే. ఆ శ్రీరామ కోరుతున్నాం. అలాగే దద్దోజనం సేమకూరి ప్రసాద్ గారు, ఓ అది ఇంకా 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 అద్భుతం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అది కూడా చాలా అద్భుతంగా ఉంది. పులిహోర అది ఇంకా మరో అద్భుతం.